డె ఐదు వేల కోట్ల రూపాయల సంక్షేమం పేరుతోటి ఎవడికి వెళ్ళాయి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటికి కదిలితే ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకున్న లబ్ధిదోరలే కదా ఆయన నీ పరిపాలన మళ్ళా మాకు కావాలి మేము పొరపాటుపడ్డాం అబద్దాలన్నీ కూడా సూపర్ సిక్స్ సెవెనో లేకపోతే అదనంగా చెప్పినటువంటి అబద్ధాలను కూడా నమ్మే మోసపోయాం అని ప్ర వెనకబడుతున్న ప్రజలకి సమాధానం మీరు చెప్పలేక అబద్ధాలని వండి వారించే క్రమంలో మీరు చేస్తున్నటువంటి విష ప్రయోగంలో భాగంగా మూడు వేల మంది చనిపోయారని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిడుతూ నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే రాజకీయం మీ పార్టీలు వేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేరు అయినంత మాత్రాన బూతుల ప్రయోగంలోకి వస్తే బూతుల్లో పుట్టినప్పటి నుంచే పిహెచ్డీ తీసుకున్న బ్యాచులు మేము అందరం కూడా మాకు రాని బూతు ఉంటే ఉండదు మీరు కొత్తగా నేర్చుకొని మాట్లాడాలి అది ఇంకోదిగా మాట్లాడాలి బట్ వెన్ ఇట్ కమ్స్ టు ద ప్రాక్టికాలిటీ బూతుల్లో మీ అందరికన్నా మేము ఉంటాం కానీ మేము ఎప్పుడు కూడా బూత్ వాడము ఎందుకంటే ఇట్ ద క్వశ్చన్ ఆఫ్ క్వశ్చన్ ఆఫ్ డిగ్నిటీ ఆఫ్ ఎ పొలిటికల్ పార్టీ స్పోక్స్ పర్సన్ ఆర్ ది పొలిటికల్ పార్టీ క్యారెక్టర్ ఎందుకు మీరు అంతలోనూ బూతుల్లో వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గం పరిపాలన వల్ల మూడు వేల మంది రాష్ట్రంలో చనిపోయారా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి లెక్కను నేను మీకు ఈరోజు పత్రికాముఖంగా నేను చెప్తున్నాను రెండు వేల పది పదిహేడులో దాదాపు కేంద్ర హోంశాఖ వెల్లడించినటువంటి ఒక నివేదికలో రెండు వేల పదిహేడు అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదు ఒక విధంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వమే అప్పటికి గెలిపించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ డిఫరై బయటికి పోయి ఉండొచ్చు రెండు వేల పదిహేడులో కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం నూట ఎనభై మూడు మంది లెక్కర్తోటి చనిపోయారు స్పూరియస్ లెక్కర్తోటి రెండు వేల పంతొమ్మిది నాటికి ఆ మృతుల సంఖ్య ఇంకొక ఇరవై ఏడు పెరిగింది తగ్గింది రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసరికి వాళ్ళ దగ్గర ఉన్న దానికన్నా ఇరవై ఏడు తగ్గింది రెండు వేల ఇరవై నాటికి ఇంకా పచ్చని తగ్గింది ఇది అఫీషియల్ డేటా ఈ అఫీషియల్ డేటాని మేము ముందు పెడుతున్నాం మీరు ఈ మూడు వేల మంది చనిపోయిన ఈ బేబే బేబే అనే బ్యాచ్ ఈ అరిసే బ్యాచ్ కమ్మితే స్టా ఐ మీన్ స్టాటిస్టిక్స్ ఫిక్స్ రండి మీ దగ్గర ప్రూఫ్ ఏంటో చూపించండి గాల్లో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయి వెళ్ళిపోతే ఎట్లా పాడిపండ్ల ఆనందరావు గారి పడమర గారిలో ఒక గాలేడు అనే ఒక పాత్ర ఉంటుంది ఆ గాలేడు పాత్రను ఉండే ఈ ఈ కోటమి బ్యాచ్ ఈరోజు లెక్కలు లేకుండా ఇష్టం వచ్చినట్టు పోని అందరు కలిపి ఒకే లెక్క చెప్తారంటే అది కాదు రకరకాల లెక్కలు అంటే జనాల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం మీరు ఎన్నుకున్న మార్గం ఏదైతుందో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని పక్కవ చూపించి మీ చేతగా పరిపాలన పద్నాలుగు నెలలుగా మీరు ఏమీ చేయలేక ప్రజలు అడుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ధ్వంసం చేసిపోయారు ఆ గుంటను మేము పూడుస్తున్నాం పూడ్చండి పనిగా గుంటలో పడవ అక్కడ మీరు పడితే మీద కూడా మట్టేస్తారు మీరు కూడా పోతారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధ్వంసం జరిగిందా లేదా డెవలప్మెంట్ జరిగిందా హ్యూమన్ ఇండిక్స్ ఒకసారి చూడండి ఆయనకు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఒక లాస్ట్ ఇయర్ ఎలక్షన్కి వెళ్ళింది రెండు సంవత్సరాలు కరోనా మొత్తం దేశం మొత్తం ప్రపంచం మొత్తం కరోనా బారిన పడింది కానీ మిగిలిన రెండు సంవత్సరాల్లో అద్భుతాలు చర్చూయించాడు ఈ రాష్ట్ర పరిపాలనలో పేదవాడన్నవాడు పైకి రావడం కోసం తను తీసుకొచ్చినటువంటి ప్రతి పాలసీ ఇస్ ఎ సిగ్నిఫికెంట్ పాలసీ ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ ఇంట్రడ్యూసింగ్ ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ ఫ్రమ్ థర్డ్ థర్డ్ క్లాస్ ఆన్వర్డ్స్ ఇస్ ఇట్ నాట్ ఎ రెవల్యూషనరీ పాలసీ ఇన్ ఇండియా ఇన్ ఎడ్యుకేషన్ నేను అడుగుతున్నాను అండ్ టేక్ అబౌట్ హెల్త్ హెల్త్ విషయంలో ఫ్యామిలీ ప్లానింగ్ డాక్టర్ ఒక విలేజ్లో ఫ్యామిలీ డాక్టర్ ఉండేటట్టుగా ప్రతి ఇంటికి ఒక ఫ్యామిలీ ఒక డాక్టర్ ఉండే విధానంలో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఎక్కడో నగరాల్లో జరుగుతుంటుంది బంజారేజ్ లాంటి దాంట్లోనో లేకపోతే ఇక్కడ కరెన్సీ నగర్ లాంటి దాంట్లోనో విజయవాడలో లేకపోతే గుంటూరులో మంచి ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ డాక్టర్ని పెట్టుకొని ఉంటారు మా ఫ్యామిలీ డాక్టర్ లేడు కాబట్టి మేము పోస్ట్ పోన్ చేసుకున్నాం అనే విధంగా సో ఆ కాన్సెప్ట్ని విలేజ్లోకి తీసుకొచ్చి తల్లిదండ్రుల్ని వదిలేసి అమెరికా వెళ్ళిన బిడ్డలు మా నాన్న మా అమ్మ హెల్త్ ఎలా ఉందో వాళ్ళ షుగర్ వాళ్ళ బీపీ వాళ్ళ ఈసీజీ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద బిడ్డగా మారి Health point of view, lo, he has taken that much of care. Now what happened? Me Vijay Vidhanu What is your education policy? English medium, most on destitute is parisi. Jagann Mohan Redigar the case like English medium better thani. Yen do kante meeku sareena school or doorakarani, sareena ganman doorakarani. Paya do varan door chadu kunte, varu ujjwala strike potaru magi illa lo school je panje se udawa daani. Kani Jagann Mohan Redigaru me English medium quote lo doora yeh le thi sechna, CBS syllabus enteredu jeas thana je pedu. Then what happened? మీరు ఎందుకు మూసుకున్నారు అప్పుడు నోర్లు ఈరోజు మీరు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం తీసేశారు ఏం ఇంగ్లీష్ మీడియం పేదవాడు చదవడానికి వీల్లేదా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతమైన పరిపాలన ప్రజలు చెప్తూ ఉన్నారు దెన్ ఆఫ్టర్ అదర్ సర్వీసెస్ అది అగ్రికల్చర్ కానివ్వండి ఇండస్ట్రియల్ పాలసీ కానివ్వండి డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా టు బిల్డ్ ఏ నేషన్ దేర్ ఆర్ త్రీ ఇన్స్ట్రుమెంట్స్ ఆర్ మోస్ట్ ఇంపార్టెంట్ వన్ ఈజ్ ఎడ్యుకేషన్ అదర్ వన్ ఈజ్ ఐ మీన్ హెల్త్ థర్డ్ వన్ అదర్ సర్వీసెస్ అది ఇండస్ట్రీలు అంటామా అగ్రికల్చర్ అంటామా లేకపోతే ఇంకా మిగతా సర్వీసెస్ అంటామా దిస్ త్రీ ఆర్ మోస్ట్ ఇంపార్టెంట్ ది స్త్రీని జగన్మోహన్ రెడ్డి గారు భారత రాజ్యాంగ సృష్టికర్తలు ఏం ఆశించారో ఆంధ్రప్రదేశ్లో అది చేసి చూపించాడు మీరు ఈరోజు ఒక రెడ్ బుక్ అనే దాన్ని ఒక తీసుకొచ్చి నేను దాన్ని రాజ్యాంగంతో పోల్చదలుచుకోలేదు ఒక ఇడియాటిక్ బుక్ రెడ్ బుక్ అనేది దాన్ని తీసుకొచ్చి దానిలో మీరు కొన్ని పేర్లు రాసుకొని దీన్ని మేము అమలుపరుస్తున్నాం అంటే ఏంటి మీ ధైర్యం మీరు అమలు పరిచినప్పుడు ఇప్పుడు మీ అధికారంలోకి వచ్చేసి మీరు ఏదైతే మీరు నాటుతున్నారో అదే కదా బయటకు వచ్చేది ఏది విత్తుతున్నారో అదే కదా పైకి వచ్చేది తర్వాత ఏమవుతుంది సమాజం అంటే మీకు సమాజం అంటే భయం లేదు సమాజం వికృత రూపాలు దాల్చాలి సిస్టమ్స్ మొత్తం నాశనం చేయాలి ఏ ఆర్గానైనా సరే మా కంట్రోల్లో ఉండాలి అనుకునే ఒక ఫ్యాసిస్టిక్ నేచర్లోకి వెళ్ళినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉన్నది కమాన్ నేను అడుగుతూ ఉన్నా మూడు వేల మంది చనిపోయారు మీరు అంటున్నారు నేను మీ దగ్గర అంతా చనిపోయారు మా దగ్గర అంతా చనిపోయిన నేను అన్నట్ల ప్రూఫ్ చూపించండి మీరు అన్ని వేల మంది చనిపోతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నీకు శ్రీకాకుళం దగ్గర ఎందుకు ఆ లివర్ చనిపోయిన వాళ్ళందరికీ ఒక హాస్పిటల్ కడతాడు కాల్ ఇట్ ఉద్దానంలో మొత్తం డయాలసిస్ అంతా కూడా జరుగుతూ ఉంది కదా అక్కడ అంతకుముందు మీరు ఏమైనా చేశారా లేతే జగన్మోహన్ రెడ్డి గారు చిన్న పిల్లలు హార్ట్లో ఓలుండి చచ్చిపోతూ ఉంటే వాళ్ళకి అందరికీ ఒక హాస్పిటల్ కట్టించి ప్రాణాలను బ్రతికించాడు కదా అరే స్పూరియస్ లెక్కర్ వచ్చింది దాని మీద నేను అడుగుతూ ఉన్న ఆ టైంలో మీరు చేసిన టెస్ట్ ఏంటి మీ లిట్స్ టెస్ట్ ఏంటో మాకు చూపించండి ఎస్ ఇట్ ఈస్ జస్ట్ పూరియస్ ఈరోజు మీరు చేస్తున్నది ఏంటి నేను మీరు మేమనే కాదు నేను మాట్లాడటం ఈరోజు మీరు చేస్తున్న లిక్కర పాలసీ చెప్పండి మీ లిక్కర పాలసీ ప్రైవేట్ పరం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ వాడు కల్తీ లిక్కర్ అమ్ముతూ ఉన్నాడు ప్రజలు మానవ ప్రాణాలతోటి ఆడుకుంటూ ఉన్నారు దాన్ని ఏ విధంగా మార్చాలో అని చెప్పేసి సంపూర్ణ మద్యపాన నిషేధం అనుకున్నప్పుడు కూడా ప్రాక్టికల్గా దాన్ని మినిమైజ్ చేయడం కోసం ధరలు పెంచి షాపుని దూరంగా పెట్టి అందుబాటులో లేకుండా దీన్ని మినిమైజ్ చేసే మార్గాలు వన్ ఆఫ్టర్ వన్ తాని తీసుకొస్తే ఈరోజు మీరేం చేశారంటే ఊరికి ఒక పది బెల్ట్ షాపులను తయారు చేశారు తాగండి సావండి అని ఏమయ్యా మీరా మాట్లాడేది ప్రజల ప్రాణాల మీద మీకు హక్కుందా జగన్మోహన్ రెడ్డి గారికి హక్కుందా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగినటువంటి ప్రతి డెవలప్మెంట్ ఇన్ ద నేమ్ ఆఫ్ ఉమెన్ ఉమెన్ ఎంపవర్మెంట్ తీసుకోండి ముప్పై లక్షల ఇళ్ళు ఏ మీరందరూ చేస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయాల్సి వచ్చింది అంతందుకు మీ రాజధానిలో యాభై వేల ప్లాట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే నేను డెమోక్రఫీ దెబ్బతింటుంది రాజధానిలో పేదవాడు ఉండకూడదు పూరి గుడుసులు ఉండేవాడు ఏడు వచ్చి ఉంటే భాష మారిపోతుంది అని కోర్టులు చెప్పారు కదా సిగ్గు లేదా మీకు సోషల్గా ఎకనామికల్గా ఈ సమాజం ఎదగాలని కోరుకున్నటువంటి నాయకుడు ఎవరు సుదీర్ఘ అనుభవం ఉండి ఇంకా ఈ దేశంలో పేదరికం ఉంది దీనికి ఒక పేపర్ మీరు వచ్చిన ప్రతిసారి ఒక మాయా మంత్రం ప్రతిసారి పేదరికాన్ని తీసేట కోసం సీఎన్ఓ స్టాండర్డ్ ఐటమ్స్ ఇచ్చింది గోడ మీద రాసినట్టుగా ఇది పాటించండి ఈ పేదరికం ఈ ప్రపంచంలో పోతుందని చెప్పారు కానీ మీ చేతగాక మీరు వచ్చిన ప్రతిసారి ఒక కొత్త పాలసీ ఇప్పుడు పీఫోర్ పీ ఫోర్ దానికి ప్రతి గ్రామంలో ఒక సర్వే అట ఈ సర్వేలో ఏం చేస్తారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానికి పేదరికం పోదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాడికి పేదరికం పోదు తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటేసిన వాడికి మాత్రమే మీరు ఒక పూరీల్లో ఒక బరినో ఒక ఆవునో ఒక గడ్డో ఇస్తారు ఇది మీ పేదరికం పోవటం హు సెట్ మీ పే ఫోర్ ఒక ఇడియాటిక్ ప్రాబ్లం నేను నేను చెప్తున్నాను పేదరికం పోవడానికి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు నలభై సంవత్సరాల అనుభవం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పేదరికం ఇంకా పోలేదు కాబట్టి ఇప్పుడు ఒక కొత్త సొసైటీ దీనికి ఎందుకు పెట్టుకున్నారా అనేకమైన కమ్యూనిటీస్కి అనేకమైన సొసైటీలు పెట్టిన తర్వాత ఈ పీపుల్కి ఒక సొసైటీ దీనికి ఒక వైస్ చైర్మన్ దీనికి ఒక అంబుట్స్ ఇవన్నీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన పరిపాలనలో మూడు వేల మంది చనిపోయారని ఇప్పుడు కొత్త లెక్కలతోటి మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు మాకు ఇస్తామని చెప్పినటువంటి పదిహేను వందల రూపాయలు ఏమైపోయినాయి ఆడబిడ్డలకి శ్రీనిధి వేర్ ఇట్ ఎస్ గాన్ కమాన్ కక్కు క్యూఆర్ కోడ్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి మా వాళ్ళు అడుగుతూ ఉన్నారు కక్కు మాకు చెప్తాయి ఇస్తాననేది నీ మాటలు నీ మాటలు నేను ఓటేసాము ఎక్కడ ఉంది ఈవిఎం మిషన్ తీసుకురా బయటికి అడుగుతూ ఉన్నారు దానికి సమాధానం చెప్పలేక మూడు వేల మంది ఒకడు చెప్తున్నాడు యూట్యూబ్లో మూడు వేల మంది భర్తలను కోల్పోయారట దాన్ని ముప్పై వేల మంది దాన్ని అతనేం ఏం చెప్తున్నాడంటే ముప్పై వేల మంది బిడ్డల తండ్రిని కోల్పోయారట భర్తను కోల్పోయారన్నా ఒకటే దానికి మళ్ళీ బిడ్డలు తండ్రిని కోల్పోయారట ముప్పై వేల మంది పిల్లలు మళ్ళా అనాథలయ్యారట మరి మీరు సినిమా చూపించినట్టుగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ డైమెన్షన్లో మాకు సెవెంటీ సెవెన్ టీవీని మీరు చూపించాలనుకుంటే ఎట్లా ఇది జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా ఎప్పుడు దానికి పోలేదే ఇదిగో ఈ విధంగా చేతులు కట్టుకొని ఆయన పరిపాలన చేశారు మీరు రంకి ఉన్నారు ఏజెండి పోటీ పడండి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమంతో పోటీ పడండి జగన్మోహన్ రెడ్డి గారి మానవ విలువలతోటి పోటీ పడండి జగన్మోహన్ రెడ్డి గారి ఎడ్యుకేషన్ మీద హెల్త్ మీద మిగతా సర్వీసెస్ మీద డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి లైన్ ఆఫ్ థాట్ ప్రియాంబుల్ ఆఫ్ ది ఇండియన్ కాన్స్టిట్యూషన్ దాంతో పోటుబడి యూ ప్రిపేర్ ఏ సపరేట్ రెడ్ బుక్ వాట్ ఇస్ రెడ్ బుక్ ఐ రెడ్ బుక్ ఐ అనర్ అనదర్ రెడ్ బుక్ వేర్ ఇన్ ఈ సమాజం ఈ సమాజం అంటే భారతదేశం ఒక రెడ్ బుక్ ఎందుకు పడుతుందంటే ర్ప్రైజ్ కొంచెం మీకు కెమెరా ఏమైనా ఉంటే జూమ్ చేయండి అమ్మా సో ఈ రీజ్ ఎ రెడ్ బుక్ దీన్ని పర్ఫెక్ట్గా మీరు చూపించి కనబడుతుందో లేదో ఈ రీజ్ ఎ రెడ్ బుక్ ఈ రెడ్ బుక్ ఏంటంటే కనపడుతుంది ఇది ఈ రెడ్ బుక్ ఏంటంటే ఇది టు ఇంక్రీజ్ ఇంప్రూవ్ ద హ్యూమన్ లైఫ్ ఆఫ్ ఎ హ్యూమన్ ఆఫ్ ఎ పర్సన్ దీన్ని ఈ రెడ్ బుక్ని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు రిపోర్ట్ ఆఫ్ ది కమిటీ ఆన్ ఇన్ఫెక్షయస్ డిసీజెస్ ఈ సమాజానికి పే మనుషులకి పడుతున్నటువంటి ఈ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ ఏవైతే ఈ కరోనా లాంటివి కొత్త కొత్త లాంటివి వాటన్నిటిని కనిపెట్టి వాటిని జనాలకి అంటుకోకుండా చూడటం కోసం డాక్టర్స్ ఒక రిపోర్ట్ తయారు చేశారు దట్ ఈస్ కాల్డ్ రెడ్ బుక్ మీరు తయారు చేసింది ఏంటి మీకు నచ్చలోడే పేరు తీసుకొని మీరు వాడిని రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత జైలు వేసి వాడిని చిత్రహింసలు పెడతాం లిక్కర్ కేసులో ఏదో జరిగిందంటే సాక్ష్యాలు మాత్రం మాకు అనవసరం రేపు తేలుద్దు మీ అందరికీ రేపు వీళ్ళందరూ తొంభై రోజుల తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఏం ప్రూఫ్లు అన్న తర్వాత ఒకొక్కడు ఉంటుంది తడుస్తాయి ఇక్కడ రెడ్ బుక్ వీళ్ళు మనిషిని సమాజాన్ని ఇంప్రూవ్ చేయటం కోసం థర్టీ త్రీ ఎడిషన్ అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ఇదండి రెడ్ బుక్ వాళ్ళ దేశం తయారు చేసుకున్నది మీరేం రెడ్ బుక్ తయారు చేశారు ఐఎమ్ సారీ ఐ విల్ నాట్ సే రెడ్ బుక్ రాజ్యాంగం అది రాజ్యాంగంతో ఆ మాటకే దానికి విలువ ఉండదు అసలు మీరు అడగచ్చు మీ వాళ్ళు అన్నారు సార్ అంటే పాపం ఎవరినన్నా తెలిసి తెలియక దాన్ని విత్డ్రా చేస్తాం ఒక అట్టేసుకొని రెడ్ బుక్ రెడ్ కలర్ ఉన్నటువంటి జెండాలు పెట్టుకొని తిరిగినటువంటి ప్రజలు నాయకులండి ఈ రాష్ట్రంలో మీది రెడ్గా రెడ్ కలర్ కాదు మీది మీ కలర్ ఎల్లో మీకు కూడా భయం వేస్తుందా రెడ్ రెడ్ బుక్ చూసుకుంటే గుర్తుపెట్టుకోండి ఇటువంటి ఎనీ ఐ మీన్ ఆ కెపాసిటీ టు టచ్ దట్ కలర్ ఐఎమ్ టెలింగ్ యూ రెడ్ బుక్తో మీకు ఎప్పుడైనా స్నేహం ఉందా రెడ్ కలర్తో మీకు ఏమైనా స్నేహం ఉందా లేదే ఈరోజు మీరు చేస్తున్నటువంటి విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఇంతమంది చనిపోయిన దానికి నేను అడుగుతా ఉన్నా ఇఫ్ ఆర్ ఎ ట్రూ పర్సన్ ది ఫెలో ఇస్ ఎక్కడ ఎవడైతే మొరుగుతున్నాడో కమ్ ఎ ఫ్యాక్ట్స్ నువ్వు ఒక చాప్టర్ డ్రా రా పేపర్ తీసుకుని రా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జరిగినటువంటి ఐదు సంవత్సరాల్లో ఏ నెలలో ఎక్కడ ఏ ఊర్లో జరిగిందో మీ దగ్గర ఉండి నేను ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక రిపోర్ట్ నేను ఇచ్చాను కమ్ దట్ మీ దగ్గర లేవు మరి గాలి పాత్ర పోషిస్తే ప్రభుత్వం ఎట్లా ప్రజల్ని నిరంతరం మోసం చేయొచ్చు కొంతకాలం మాత్రమే కొన్ని నిమిషాల్లో మోసం చేయొచ్చాం కానీ సుదీర్ఘకాలం ప్రజల్ని మోసం చేయాలనుకుంటే పొరపాటు చేయలేరు తీసుకోండి నాజీల దగ్గర నుంచి ఏ దేశ చరిత్ర చూసినా చూసుకోండి చైనా తీసుకోండి రష్యా తీసుకోండి వియత్నాం తీసుకోండి లేకపోతే చొగవేరా దగ్గర నుంచి తీసుకోండి ఈ ఈ ప్రపంచంలో జరిగినటువంటి విప్లవాల దగ్గర నుంచి చెప్పినటువంటి ఆడేవాడు అబద్ధాలు చెప్పేదానిలో గోవెల్స్ అక్కడ దాకా వెళ్ళండి ఎక్కువ కల నిలవలేదే కానీ మీరు దాని మీదే ఆ పడవ మీదే మీరు కాలు పెట్టున్నారు జనం తెలుసుకున్నారు జనం తెలుసుకున్న తర్వాత మిమ్మల్ని ఎవడు కాపాడలేడు మైడియర్ కోర్ట మీ ఫ్రెండ్స్ ఐఎమ్ టెలింగ్ యూ ఎలాంటి ఈరోజు మీరు జనంలోకి వెళ్తే మీ ఎమ్మెల్యేని మీరు గడప గడపకి వెళ్ళారు కదా మా క్యూఆర్ కోడ్ ఇంట్రొడక్షన్ వెళ్ళి ప్రశ్నించండి అన్న తర్వాత మీరు తీసుకున్న పాలసీ ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలిచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక క్వశ్చనర్ తయారు చేసుకుని ఒక సర్వే జరిగిందని చెప్పి వాడిని బెదిరిస్తూ ఉన్నారు కదా మీరు మీరు బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు మీ ఎమ్మెల్యేని ఇప్పుడు వాటి జనమేమో అడుగుతా ఉన్నారు వర అబ్బాయి నువ్వు ముందు కారు గ్లాస్ దించు ఎలక్షన్లో ఏం చెప్పావు ఒక టేప్ రికార్డు వేసుకొని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అంటే అది ఇస్తాం ఇది ఇస్తామన్నారు ఇప్పుడేవి ఆడబిడ్డలకు ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ని అమ్మాలని చెప్తున్న మీ మంత్రి ఎవడ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఆడబిడ్డల మీద నడిపించాడు పరిపాలన ఎప్పుడు చెప్పలా అప్పుల్లో ఉన్నా కష్టంలో ఉన్నా కరోనా వచ్చినా దేశంలో కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా ఏ రోజు కూడా దేహి అని భిక్షని కానీ నా దగ్గర డబ్బులు లేవని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బిక్కముఖం పెట్టలేదు దట్ ఈస్ ద కరేజ్ ఎ రోలర్ మాట్లాడండి మీరు కరేజ్ చేసుకో ఒకడేమో ఈ రాష్ట్రాన్ని నమ్మేసుకో ఆల్రెడీ ఒక పక్క అమ్ముతూ ఉన్నారు ఖనిజ సంపదతో సహా కాలేజీలతో సహా మొత్తం నమ్మేస్తూ ఉన్నారు మీరు అన్నిటిని నిలబెట్టి ధైర్యంతో ఈ రాష్ట్రానికి ఒక ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తిని ఒంటరి వాళ్ళనిచ్చి అనుకుంటున్నారేమో మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి వాళ్ళని అనుకుంటున్నానేమో రాసుకోండి ఆయన వెనకాల ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు ఉన్నారు ఆయన వెనకాల ఒక సైన్యం ఉంది ఆ సైన్యం ఏంటంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలని చూస్తున్నటువంటి ఒక సైన్యం అది ఈ దేశంలో డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం సమసమాజ స్థాపన కోసం పేదంటి సహా ప్రపంచాన్ని వెళ్ళాలనే దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు ఇంగ్లీష్ ఇస్ ఎ లింకింగ్ లాంగ్వేజ్ టు ది నేషన్ ఆర్ వరల్డ్ మీ దగ్గర ఇంగ్లీష్ ఉందా మీకు తప్ప మీ పిల్లల తప్ప ఇంగ్లీష్ వాడకూడదు మీ పిల్లలకు తెలుగు వచ్చా వాళ్ళ తప్ప వచ్చు తెలుగు మీడియం వల్ల మీకు కావాలి మీ ఇంట్లో వాడరు మీకు రాదు క్యా బై క్యా కర్రే క్యా సోచ్ రే క్యా బోల్ే దేకినకా కసాయ్ లోక్ క్యా బోల్తే మాలు ప్రజలు ఏం చెప్తున్నా అర్థమవుతుందా ఎవడా ఫోర్ ట్వంటీ వాళ్ళు వచ్చారు అనవసరం వాళ్ళు ఎన్నుకున్నావు అనుకుంటున్నారు అబద్దాల వాళ్ళని మళ్ళా ప్రజలు పొరపాటు పడ్డామని భావిస్తున్న నేపథ్యంలో ప్రజల పక్షాన్ని నిలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభాసు పాలు చేయడం కోసం మీరు చేస్తున్న మూడు వేల మరణాలని తల్లి తండ్రిలు లేని పిల్లలని ఈ కహాని కథలకు మానేయండి ప్రతి ప్రభుత్వం మీద ఆధారపడ్డ ప్రతి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారు లేడే అని ఈరోజు బాధపడతా ఉన్నారు అయ్యో జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓటేసాము కానీ అది ఎటుపోయిందోనని వాళ్ళు వాళ్ళు ప్రశ్నించుకుంటూ ఉన్నారు ఈ సమయంలో అబద్ధాలు మేడలు కట్టి డేటా డిలీట్ అయిందట నిన్నగాక మొన్న ఒక సామాజిక కార్యకర్త ఆర్టీఐ ఏజెంట్ ఒక అతను యాక్టివిస్ట్ అడిగితే ఎక్కడ కూడా ఎలాంటి డేటా డిలీ డిలీట్ కాలేదు అది ఎన్ని మెగా ఎంజీలు ఉన్నా సరే ఎన్ని లక్షల కాపీలు ఉన్నా సరే పేజీలు ఉన్నా సరే అని రిపోర్ట్ ఇచ్చారు నిన్నే మా లీగల్ సెల్ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టారు దీనిలో మీరేం చెప్తున్నారో మొత్తం డిలీట్ అయిపోయిందని చెప్తారు అంటే ముందు అబద్ధాన్ని వెతచాలటం అది మొలుస్తుంది అనుకోవటం దేవుడి దయవల్ల మీ అబద్ధాలు మొలకెత్తట్లా కాబట్టి సమాజం ఇంకా బతికుంది కొంత నమ్మింది అబద్ధం అని తెలుసుకునే లోపల ఆ ఆ కాలం మాత్రమే మీరు ఉండబోతున్నారు అవుట్ వన్ ఇయర్ సెకండ్ ఇయర్లోకి వచ్చారు లాస్ట్ ఇయర్ ఎలక్షన్ ఇంకా ఆఫ్టర్ ఆల్ మీరు ఎంత ఉంటారంటే ఇంకొక టూ అండ్ హాఫ్ ఇయర్స్ టూ ఇయర్స్ టెన్ మంత్స్ టూ ఇయర్స్ టెన్ మంత్స్ ఉండే ప్రభుత్వం ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తుందో ఎన్నిసార్లు నాదైన మనోహరం మన క్యాబినెట్లో ఐఎమ్ సారీ మీరు ఇక్కడ తీసుకున్నటువంటి ఈ రాజధాని ఇంకొక యాభై వేల ఎకరాలకి మా పార్టీ అన్నిదా భావించవద్దు మేము సహకరించలేకపోవచ్చు వాటిది చేతులు ఎత్తేయటం కూటమై పోయిందా అంటుకోవట్లేదా నాలుగులు మాత్రమే అంటుకుంటున్నాయా మనుషులు అంటుకోవట్లేదా బీజేపీ ఆల్రెడీ మీతో ఉండట్లేదు ఇన్ని తప్పుల్లో మేము భాగస్థులు కావట్లేదని చెప్తున్నారు కదలుచుకోలేదని వాళ్ళే చెప్తున్నారు అరే మీ పార్ట్నర్స్కే పాపం పాపం ఆయన పవన్ కళ్యాణ్ గారు ఎవరేండి వేరే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారేనా వేరమల్ హీరో మొఘల్స్ మొగల్స్ అంతా తప్పుట ఈయన కొత్తగా ఇంకొక చరిత్ర తీస్తున్నాడట అది మొత్తం మనందరం ఎగబడి చూడాలట ఇవ ఎన్సీఆర్టీ బుక్కుల్లో రాసిన చరిత్ర కూడా తప్పు అంటే అంటే వాట్ టైప్ ఆఫ్ ఎడ్యుకేటెడ్ పర్సన్ యు ఆర్ మొఘల్స్ హిస్టరీ హై స్కూల్ నుంచే చదువుతాం హిస్టరీలో మిడివల్ ఇండియాలో లేకపోతే ఏన్షెంట్ ఇండియాలో అనేకమైన చరిత్రలు చదువుతాం మనం మొగల్స్ హిస్టరీ తప్పట ఈయన తీస్తున్న సినిమా నిజమట మొగల్స్ ఏం జరిగిందో ఆయన లోకల్గా ఉండే నాయకులు ఏం చెప్పారో అది తీస్తున్నాడట అని ఎన్సీఆర్టీ బుక్స్ బీజేపీ వేసినాయే కదా మీరు మర్చిపోయినట్టున్నాడు ఈయన నిన్నెవడో అక్కడ ఉత్తరప్రదేశ్లో ఒక ప్రపంచ స్థాయి అంబాసిడర్ ఆఫీస్ ఒకటి ఓపెన్ చేసుకుంటూ వాడిని అరెస్ట్ చేశారు నిన్న ఎక్కడో ఊహల్లో ఉన్నట్టున్నాడు ఈయన సినిమాల్లో ఉన్నట్టుగా యు ఆర్ ఏ పార్ట్ అండ్ పార్షియల్ ఆఫ్ ది కూటమి ప్రభుత్వం డోంట్ ట్రై టు డివియేట్ రీటేకులు తీసుకోవడానికి రీడైలాగులు చెప్పడానికి ఇట్స్ నాట్ సినిమా మై డియర్ ఫ్రెండ్ మై డియర్ హీరో పాలిటిక్స్ ప్రజల్లో జీవించడం పాలిటిక్స్ అంటే అప్పుడప్పుడు వచ్చిపోవటం కాదు తెర ముందు కట్ అంటే ఓకే టేక్ ఇంకొక టేక్ తీసుకోవటం ఈ కాదు ప్రజల నిజ జీవితంలో జీవించేవాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరందరూ కలిసి రెండు వేల తొమ్మిది నుంచి కుట్ర పన్న రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కుట్రలకి బల అయిపోతాడు అనుకుని మీరు భావించిన జగన్మోహన్ రెడ్డి గారు పని అయిపోద్దని మీరు ఊహించినా తిరిగి నిలబడి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో గెలిచినటువంటి మగాడు జగన్మోహన్ రెడ్డి గారు రాసుకోండి మళ్ళా జూపుడు ప్రభాకరావు ఈ రోజు చెప్తా ఉన్నాడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం కోసం ప్రజలు నిర్ణయం తీసుకున్న ఆ ప్రజల్లో తీసుకున్న నిర్ణయంలో భాగమే ఈరోజు తండోపతండాలుగా కలవటం మీరు దాన్ని ఎంత నిర్బంధించాలన్నా ఇట్ ఇస్ ఇంపాసిబుల్ టు యూ ప్రజల ఆమోదనంత వరకు ప్రజానాయకుడు జీవించే ఉంటాడు ఏ రాజకీయ పార్టీని మీరు భూ భూలోపల గౌతిపెట్టితే గోతిపెట్టి తీయాలనుకున్నా భూస్థాపితం చేయాలనుకున్నా మీరు తప్పు అంచనా చేస్తున్నట్టు మీ రాజకీయ పార్టీ సజీవంగా ఉండాలని కోరుకునేవాళ్ళు ఇంకొక పార్టీ కూడా సజీవుగా ఉంచండి ఈ దేశ రాజ్యాంగం ఫెడరల్ సిస్టమ్ ఫెడరల్ సిస్టంలో పాలకపక్షం ఉండాలి ప్రతిపక్షం ఉండాలి ప్రతిపక్షం ప్రధానంగా ప్రజల తరఫున గొంతుగా ఉండాలి పాలకపక్షం ఏదైనా తప్పులు చేస్తే ప్రశ్నిస్తూ ఉండాలి పాలకపక్షం కోరుకోకూడదు ప్రతిపక్షం ఉండకూడదని Thank you very much. Any questions?